నాకు ఈ పెళ్ళొద్దు. ఆడెవడో తెలియదు, నా మొహం ఇచ్చి నన్నే వాడేశాడు బాబోయ్.
ఏమైందిరా?
నేను ఈ పెళ్లి చేసుకోను.
అదే ఎందుకు చేసుకోవు?
చేసుకోను.
ఏరా, ఎందుకు చేసుకోవు?
వారిని అయ్యా నేను చేసుకోనురా. ఆల్రెడీ మీ చెల్లికి లవర్ ఉన్నాడు. ఆడు ఆల్రెడీ నన్ను కుమ్మి అరగంట అయింది.
ఎవడాడు?
నాకు ఈ పెళ్ళొద్దు, చేసుకుంటాడు చంపేస్తాడు.
చేసుకోకపోతే మేం చంపేస్తాం రా.
నాకు ఈ పెళ్ళొద్దు బాబయ్య. అయ్య బాబాయ్, వీళ్ళిద్దరు చంపేస్తారు బాబయ్య.
పెళ్లి చేసుకోకపోతే నేను చంపేస్తా.
అయితే ఓ పని చేయండి, ముందాండి చంపేయండి, అప్పుడు నేను చేసుకుంటాను.
మౌనే!
ఏంటే నీకు ఎవరున్నాడంట? ఎవడే ఆడు?
నాకెవరూ లేరన్నయ్య.
ఉన్నాడని స్పైడర్ బాబు చెప్తున్నాడు.
నా మాట నమ్మన్నయ్యా.
ఆడు ఎలా ఉంటాడో చెప్పరా.
అదడితే ఎరుక్కుమిసాడు. మీ చెల్లిని చెక్ చేయండి, ఏదో ఒకటి దొరుకుతుంది.
నా గుండెల్లో మీ ఫోటో తప్ప ఇంకే ఫోటో లేదండి.
అయ్య బాబాయ్, ఇక్కడ నా ముఖం, ఇక్కడ నా ముఖం, అక్కడ నా ముఖం, లాభం లేదు. మీ అమ్మాయిని ఆడెవడో లవ్ చేస్తున్నాడు. ఇదేమో నా ఫోటో చూపిస్తుంది, దరువేమో నాకు, డేట్ ఏమో వాడితో.
మన ఊర్లో హెలికాప్టర్ ఏంట్రా?
ఎక్కడా డౌట్ రాకూడదు.
డౌట్ కూడా డౌట్ రాదు.
ఏం జరుగుతుంది ఇక్కడ?
సార్ బిజీగా ఉన్నారు.
సారా? సారా వడ్రా మా ఊరికి వచ్చి నన్నే ఆపుతారా?
హలో, who are you? ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కలిసిందా?
చెప్పట్రా నువ్వు.
Just asking, just asking, just asking, just asking. ఈ ఊళ్ళో మైన్స్ పడ్డాయి.
చెయ్యి పెట్టి లాగేసుకోవచ్చు, అన్నీ ఉన్నాయి ఇక్కడ. తవ్వేసుకోవడానికి నాకు పర్మిషన్ కూడా వచ్చేసింది. ఇక్కడున్న 1000 ఎకరాలు ఎంక్వైరీ చేయడానికి వచ్చా. రైతుల దగ్గర కొనేయటం ఓ పద్ధతి. వన్స్ మైన్స్ పడ్డాయంటే వాళ్ళు అమ్మమంటారు. అయినా ప్రాబ్లం లేదు. రైతులందరికీ షేర్లు ఇచ్చేసి వాళ్ళని పార్ట్నర్స్ గా పెట్టేసుకుంటా.
మైన్స్ ఆయనే మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే దుబాయ్, ఖతర్, ఒమన్, నైరోబి లాంటి దేశాల్లో సార్కి ఆల్రెడీ మైన్స్ ఉన్నాయి. ఎస్.
ఉత్తరాంచల్లో ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. సో మీరు ఒకసారి రైతులతో మాట్లాడి మీటింగ్ వేసేస్తే మన పార్ట్నర్షిప్ లాక్ చేసేద్దాం.
ఏంటి దాని చూస్తున్నావు? మైన్స్ పడ్డాయా లేదా అని డౌటా? Just asking.
Mines ఉన్నాయి బావా.
నన్ను ఎందుకు చెప్పలేదే?
నువ్వు అడగలేదు కదా బావా.
అయినా నువ్వు చెప్పాలి కదే, నువ్వు చెప్పాలి కదా.
రైతుల దగ్గర పొలాన్ని కొనండి, మన పార్ట్నర్స్ గా ఉందాం. ఏడు చూస్తున్నావు? నువ్వు కొంటావా నేను కొన్నా?
నేనే కొంటా.
మరి కొను.
రే రైతులు మీరు
పిలవండి.
రాయ్, ఇచ్చింది తీసుకొని నోరు మూసుకొని సంతకాలు పెట్టండి. నువ్వు రారా. నీవెన్ని ఎకరాలు రా?
2 ఎకరాలయ్యా.
తీసుకో.
అయ్యా నేను అమ్మనయ్యా.
మంచిగా చెప్తే
అయ్యా కొట్టకండి అయ్యా. నాకు అయ్యా అయ్యా
సంతకం పెడతావా లేదా?
సంతకం పెడతాను, సంతకం పెడతాను, సంతకం పెడతాను.
తీసుకో. ఎన్ని ఎకరాలు ఉన్నాయి నీ దగ్గర?
4 ఎకరాలయ్యా.
రేపు ఇక్కడ రిజిస్ట్రేషన్. పో. రాయ్ నువ్వురా.
రైతులందరికీ పేమెంట్ అయిపోయింది. రేపే రిజిస్ట్రేషన్, ఎల్లుండి మన అగ్రిమెంట్. మీరు నేను పార్ట్నర్స్.
Thank you.
నేను కూడా. అందులో సగం నాది. నా వాటా నాకు ఇవ్వకపోతే ఊరందరికీ చెప్పేస్తా. అప్పుడు ఏ రిజిస్ట్రేషన్లు జరగవు.
Who is this guy? రంకుమగుడు రామస్వామి.
Yeah.
ఇలాంటి పెంటలు ఏమైనా ఉంటే ముందే క్లియర్ చేసుకోండి. నాకన్నీ క్లియర్ గా ఉండాలి. Just saying.
రేయ్, నిన్ను కొట్టింది పోలీస్ కేసు పెట్టు.
నన్ను కొట్టింది ఆడు కాదు.
నోరు మూసుకుని బే. వాడిని లోపలేసి అక్కడే చంపిద్దాం.
లోపల తీసుకెళ్ళి.
సార్, ఎందుకు అరెస్ట్ చేశారు?
పెళ్లి కొడుకు స్పైడర్ బాబు మీద మర్డర్ అటెంప్ట్ చేశాడు. వాళ్ళు కంప్లైంట్ చేశారు. మరి పబ్లిక్ కంప్లైంట్ చేస్తే మేము తీసుకోవాలి కదా, ఎందుకంటే మేము పబ్లిక్ సర్వెంట్ కనుక.
ఒరేయ్, అతన్ని కొట్టకండి రా. శివ, కొట్టొద్దురా. ఒరేయ్, శివ, కొట్టొద్దు.
సిద్ధప్ప, రేపు పొద్దున్న కల్లా వీడిని ఎన్కౌంటర్ చేసి.
సార్, సార్, వాడిని చంపొద్దు. ఆడు నా కొడుకు కాదు.
నీ కొడుకు కాదా?
కాదు.
రేయ్, ఫోన్ చూడరా. నాన్న, రేయ్, మీ నాన్నరా? రేయ్, పట్టుకోరా.
నా కొడుకు అనుకుని మీ కొడుకుని చంపేస్తున్నారు.
నా కొడుకు చంపేస్తున్నారా? ఎవరు? ఫోన్ లాక్కోరా.
ఇక్కడ పోలీసులు ఎన్కౌంటర్ చేస్తున్నారు.
కట్ చేయరా, కట్ చేయి.
అయ్యా, ఊళ్ళో కుక్కలు తప్ప మనుషులెవరూ కనిపించడం లేదు. ఇళ్ళని తాళాలేసి ఉన్నాయి.
ఏంటి, ఎవరు లేరా ఊర్లో?
అవునయ్యా.
ఎక్కడికి వెళ్ళారు అందరూ?
అన్నా.
నానా.
రేయ్, మా నాన్న నాకు చిన్నప్పుడే ఆట నేర్పాడు, వైలెన్ ఆట. అది ఎక్కడైనా ఎన్నిసార్లైనా ఆడొచ్చని మా నాన్న నాకు చెప్పాడు. ఇప్పుడు అదే ఆడా. All actors from Jodhpur. ఇన్నాళ్ళు ఊర్లో అందరు నేర్పించారు కదా.